Baby Corn halwa తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Baby Corn halwa తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన బేబీకార్న్ ముక్కలు ఒక కప్పు, పంచదార అరకప్పు, పాలు అరకప్పు, డ్రై ఫ్రూట్స్ ఇరవై గ్రాములు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, యాలకుల పొడి కొద్దిగా.
బేబీ కార్న్ని ఫస్ట్ కుక్కర్లో కొన్ని వాటర్ పోసి వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఓకే.
తర్వాత వాటర్ వడగట్టి దాంట్లో ఒకసారి బరుసుగా బరుసుగా మిక్సీ చేసుకోవాలి.
బేబీకార్న్ మిక్సీ పట్టాలా?
తర్వాత షుగరు కొన్ని పాలు పోసి ఒకసారి మిక్సీ పట్టి మిక్సీ పట్టాలి.
మళ్ళీ మిక్సీ పట్టాలి. ఓ
అదే పేస్ట్ ఇది. బౌల్లో కొంచెం నెయ్యి తీసుకుందామండి. ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని దూరగా వేయించుకోవాలండి.
ఓకే.
ఇవి వేగిపోయాయండి. దీంట్లో నుంచి కొన్ని తీసుకొని మనం పక్క పెట్టుకుందామండి.
దీంట్లో వేసేయండి.
వేస్తాం,
ఇప్పుడు మనకి ఇది కొంచెం దగ్గర పడేదాకా కలుపుతూనే ఉండాలా?
వేయించాలండి. ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అయిపోయినట్టే. ఇది దించి ముందర మనం కొంచెం ఏలకుల పొడి వేసుకుందామండి.
ఇందాక
ముందుగా తీసుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ గార్నిష్ చేసుకుందామండి.
ఓకే, హల్వా రెడీ అయిపోయిందండి.